ఇక్కడ టిఫిన్ తిందామని వచ్చేసి ఆగేసినాం ఇక్కడ. ఇడ్లీ తిను. అమ్మ అయితే పూరి తింటుంది, సింగిల్ పూరి తీసుకున్నా. మా అమ్మ చాలా బాగుందని చెప్పింది. చట్నీ ఒకసారి మీరు ఇది అటు బా అట్లవా. పూరి చాలా బాగుంది. మీకు ఈ బయటకు అర్థమైపోయింటుంది మేము ఎక్కడికి వచ్చినాము. సో అహోబిలానికి అయితే వచ్చినాం. మేమైతే ఇంక వెళ్ళిపోతాం. సో స్టార్టింగ్ నుంచి ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను, ఓకేనా? పాములేటి స్వామికి పోవాలంటే ఇది ఇలా కార్లో తీసుకోపోవాలంట, లేకుంటే నడుస్తా పోవాలంటే దూరం ఉంటది అని చెప్పేసి మేమైతే ఇక్కడ తీసుకుందామని వచ్చినాం. కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అంట, ఏడు మంది ఎక్కచ్చంట. సో చాలా కాస్ట్లీ అనిపించింది నాకైతే. సో అన్ని వెహికల్స్ ఇవే ఉన్నాయి. ఓన్లీ ఈజీపీ అయితే మాత్రమే పోతాయంట ఆడికి. మన కార్లు తెచ్చుకున్నా కూడా మన కార్లు అయితే వెళ్ళలేమంట ఆడికి, ఎందుకంటే అంత దారి అంత వరుస ఉంటది, అంత కొండల పైన కాబట్టి ఇలా ఉంటది. అంత మాట్లాడుతున్నారు వీళ్ళు, అందరూ ఫిక్స్ చేసుకుంటారు ఏ కారు ఏంటి అమౌంట్ ఎంత అని చెప్పేసి. ప్రతి ఒక్క వెహికల్ మూడు వేల ఐదు వందలు అంట. రెండు ప్లేస్లు అయితే మూడు వేల ఐదు వందలు, ఐదు ప్లేస్లు అయితే నాలుగు వేల ఐదు వందలు అంట. చూసుకోండి, మొత్తం టోకెన్ సిస్టమ్ అంట. బండి అయితే ఎక్కినాం, చూసుకోవచ్చు మీరు. ఏ మను, బండి అయితే దుబ్బి మరీ స్టార్ట్ చేసినారు. ఏమయ్యా అంటే అలా ఇది ఇలానే ఉంటదంట. మను హాయ్ చెప్పు. మను కూడా భయపడతాను. ముసలాప్ అయితే డేంజర్ అనిపించా ఉంది. ఇక్కడ ఓన్లీ లోకల్ వాళ్ళే ఉంటారంట డ్రైవింగ్ కి. హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్. మనమైతే ఇంకా స్టార్ట్ అయితే అయిపోయినాం. సో మనం ఇంక రెండు నిమిషాలు మనమైతే బార్డర్ దగ్గరికి వెళ్ళిపోతాం, చెక్ పోస్ట్ దగ్గరికి. ఇదే చెక్ పోస్ట్ మామ. ఇక్కడ ఫైవ్ అమౌంట్ పే చేసి టోకెన్ తీసుకుని లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా రికార్డ్ చేసి మీకు మొత్తం చూపిస్తాను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి మామ, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటది ప్లేస్ అయితే, ఒక రేంజ్ లో ఉంటది. ఓకే. గోవిందా గోవిందా. గోవిందా గోవిందా.
గోవిందా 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 గోవిందా. గోవిందా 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 గోవిందా.
ఈ రోజు కొండ కొట్టినట్టున్నారు లేనా?
మనమైతే దాదాపు గంటన్నర రెండు గంటల ప్రయాణం తర్వాత మనమైతే చేరుకున్నాం ఇక్కడికి. సో ఆల్రెడీ చాలా వెహికల్స్ అయితే వచ్చున్నాయి ఇక్కడికి. ఓన్లీ లారీలు కొంచెం హార్డ్గా ఉంటాయి కదా వెహికల్స్, అవి మాత్రమే రాగలుగుతాయి. చూసుకోవచ్చు, చాలా మంది వచ్చున్నారు ఆల్రెడీ. మీరు వ్యూ చూసుకోవచ్చు, చాలా బాగుంది కదా వ్యూ అయితే. చాలా అసలు ఎలా ఉందంటే కొండల మధ్యలో గుడి ఉంది, చూసుకోవచ్చు. అదే గుడి చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే. సో నేనైతే ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతాను. మీకు టంకాయలు కావాలన్నా లేకుంటే పూలు కావాలన్నా ఏం ప్రాబ్లం లేదు. సో మొత్తం అన్ని అక్కడే ఉంటాయి, మీరు తీసుకోవచ్చు అక్కడికి వెళ్ళేది అయినా సరే. సో ఇక్కడ రావాలంటే ఓన్లీ ఏ టైం ఉంటే ఆ టైంలో రాకూడదు, ఓన్లీ సెవెన్ టు త్రీకే రావాలి. అంటే సెవెన్ టు త్రీ అంటే మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ త్రీ కల్లా క్లోజ్ చేస్తారంట. సో మీరు ఈ టైంలో వచ్చేలా చూసుకోవాలి, ఓకేనా. సో నేనైతే ఫస్ట్ ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే గుండు కొట్టించుకోవాలి. గుండు కొట్టించుకోవాలంటే ఫస్ట్ టోకెన్ తీసుకుని ఎక్కడ కొడతారో చూసుకుని వెళ్ళాలి.
టోకెన్ అయితే తీసుకున్నా. నాకైతే దారి తెలియదు ఎట్లా పోవాలో, సో అట్లా పోవని చెప్పాడు. అక్కడికి పోతేనే తల అంతా తడుపుకురామని చెప్పాడు. సరే అని చెప్పేసి తడుపుకుందామని చెప్పేసి పోతే అక్కడంతా వేటలు కోస్తున్నారు. అంటే వేటలు అంటే ఇప్పుడు మామూలుగా మొక్కుబడులు ఉంటాయి కదా, చికెన్ మటన్ అని చెప్పేసి అలా కోస్తున్నారు. ఇంకా నేనైతే తలంతా తడుపుకునేసి ఇంకా అతని దగ్గరికి వెళ్ళిపోయినా, గుండు కొట్టేసిండు. ఇంకా స్నానం చేసుకుని మొత్తం రెడీ అయిపోయి బొట్లు పెట్టుకుని గుళ్ళకి అయితే మేమైతే అందరం కలిసి వెళ్ళిపోయినాం. సో గుళ్ళో అయితే వీడియో రికార్డ్ చేయకూడదు. సో నేనైతే మీకు అందరికి రికార్డ్ చేసి చూపిస్తాను, సైలెంట్ గా చూసేయండి. పర్మిషన్ ఉంటే గుళ్ళో దేవుడిని అయినా చూపిస్తాను, లేకపోతే బయట నుంచి చూపిస్తాను. దేవుడు లైట్ గా కనిపిస్తాడు, చూడండి మీరు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళేసి కొంచెంసేపు కూర్చొని మనమైతే ఇంకా వెళ్ళిపోదాం. పైన కింద కూడా వెళ్ళాలి కదా నరసింహస్వామి కాడికి. సో అందుకోసం అని చెప్పేసి మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నాం. మళ్ళీ హాయ్ చెప్పు.
మూతంటేరా.
నేను మా తమ్ముడు వచ్చాము. అప్పుడే మన ఫీల్ మరుసటి రోజు
అటు సాకరే.
నువ్వైతే రాను పోవాలి అప్పుడు మన
అమ్మ నచ్చదు.
పది కిలో పదహైదు కిలోమీటర్లు నేను వాడు వాడు తోలే, నేను తోలలేను, నువ్వు తోలే, నేను
దరా. మూతంటే ఈర మూత.
మళ్ళీ ఒకసారి హ్యాపీ
మన పెళ్ళైన కొత్తల్లో వచ్చింది.
అదే అప్పుడు
తోడేంది నాకు వస్తుంది.
అక్కడ అదే ఈయన ఎప్పుడు నీ పిల్లలని చెప్పు రాలేదు. ఎప్పుడు అన్నానా?
ఇలాంటి కంటెంట్ మీకు కూడా కావాలనుకుంటే ప్లీజ్ ఫాలో అండ్ సబ్స్క్రైబ్.